కరీంనగర్ సమస్యలపై ఇప్పటికే ఎన్నోసార్లు జిల్లా కలెక్టర్కు వినతి పత్రాలను సమర్పించామని, జిల్లా కలెక్టర్ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా కూడా స్పందించే నాథుడే కరువయ్యారని ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. కరీంనగర్ జిల్లా కలెక్టర్కు బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం మాట్లాడుతూ ప్రభుత్వం సమస్యలను పరిష్కరించడంలో విఫలమైందని, జిల్లాకు ఎవరి ఇన్ఛార్జి మంత్రి ప్రజలకు తెలియడం లేదన్నారు.
హాఫ్ ఇయర్ బ్యాక్ శాంక్షన్ చేసినాం, 65 రోజులు స్టార్ట్ చేసినాం. చేయగానే స్విచ్ ఆఫ్ చేసినట్టు ఈ ప్రభుత్వం ఆపేసింది. 1.5 ఇయర్ నుంచి 65 రోడ్ల పనులు, కంకర వచ్చిన రోడ్లు అట్లనే ఉన్నాయి. దాన్ని ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆ 65 రోజులు కంప్లీట్, 65 రోడ్లు కంప్లీట్ చేయమంటే సంవత్సరం నరైంది. ఇంతవరకు కూడా ఒక్క పని కూడా ముందుకు తెలియదు. ఆ ఉన్న రోడ్డు డ్యామేజ్ అయ్యే పరిస్థితి వచ్చింది. మేము చాలా రికమెండ్ చేసినాం. ఆ కాంట్రాక్టర్కి వచ్చిన డబ్బులు తీసుకొని కాంట్రాక్టర్ పిలువండి, పిలిచి కాంట్రాక్టర్ మాట్లాడండి, ఆయన సమస్యలు ఉంటే ప్రభుత్వం తీసుకెళ్ళి సాల్వ్ చేసుకొని ఆ సగం అర్థాంతంగానే ఉన్న నిలిచిన ఆ పనులను కంప్లీట్ చేయమంటే కూడా ఈ పట్టించుకునే నాతులు లేదు. ఇప్పటికీ ఒక రోడ్డు టాప్ ఉంటుంది, దాని పక్కకే ఈ రోడ్డు కూడా కంకరతోటి సగం అర్థాంతంగా రోడ్డును పరిష్కరించింది. చాలా ప్రజలు ఇబ్బంది పడుతుండ్రు. వర్షాకాలం లోపల కంప్లీట్ చేయకపోతే మళ్ళీ డెంగ్యూ ప్రాబ్లం తెచ్చింది కాబట్టి ఇమ్మీడియట్గా ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి కాంట్రాక్ట్ పిలిచి కాంట్రాక్ట్ పేమెంట్ ఇచ్చేసి పనులు స్టార్ట్ చేయమని చెప్పిన విధంగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తుంది. పక్కనే మానేరు నది ఉన్నది. కరీంనగర్ అద్భుతంగా నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి డైలీ వాటర్ ఇవ్వాలని చెప్పినాం. డైలీ వాటర్తో పాటు 24 అవర్స్ వాటర్ ఇవ్వాలని చెప్పేసి ఆరు గొప్పగా పథకాలకు నిధులు తీసుకొచ్చి స్టార్ట్ చేసినాం. డైలీ వాటర్ కంటిన్యూ అయింది. 5-6 సంవత్సరాలు డైలీ వాటర్ కంటిన్యూ అయింది. 24 అవర్స్ వాటర్ కంటిన్యూ అయింది. కానీ ఈరోజు దురదృష్టవశాత్తు ఇప్పుడు 6 రోజులైంది. 6 రోజులైంది రామ్నగర్ ఏరియా ప్రాంతంలో 6 రోజులే నీళ్లు రాలేదు. ఏంది అని తెలుసుకుంటే సార్ మోటార్లు కాలిపోయినాయి అని ఒక జవాబు వస్తుంది. మోటార్లు కాలిపోయిన పరిస్థితి వచ్చి కాలిపోయిన మోటార్లు కూడా రిపేర్ చేసే పరిస్థితి లేదు. నేను అడిగితే నా దృష్టికి రాలేదని చెప్పేసి ఇప్పుడు దృష్టికి తీసుకెళ్ళలేము మేము. కరెంటు మోటార్లకు ఎప్పుడైనా కూడా ఎమర్జెన్సీ వర్క్లకు శాంక్షన్ అవసరం లేదు. ఇమ్మీడియట్గా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. 2-3 డిమాండ్ చేసినాం నగరం గురించి కూడా. ఇవన్నీ కూడా సాల్వ్ చేయమని చెప్పినాం. కలకలలాడుతుంది, కాంతివంతంగా ఉండాలని చెప్పేసి కరీంనగర్లో అద్భుతమైన లైట్లు వేసినాం. 6-8 నెలలే లైట్లు పోయినాయి, లైట్లు కూడా వెలుగుతలేవంటే కాంట్రాక్ట్ అత్తలేదు, సప్లై అవుతారన్న జవాబు వస్తుంది ప్రభుత్వం నుంచి. 10 సంవత్సరాలు మేము అభివృద్ధి చేసినాం. రాత్రి కరెంటు పాలు పోతే పొద్దున కరెంటు పెట్టుకుని కలకలాడుతూ కరీంనగర్ మేము చూసాం. కానీ ఈరోజు కళావిహీనమైంది. ఏ లైట్లు అంటే లైట్లు సప్లై అయితే లేని ఆన్సర్ వస్తుంది. ఎంత దుర్మార్గమైన పరిస్థితి. 40 రోజులే, 4 నెలలే కొన్ని ప్రాంతాలు అయితే లైట్లే వెలుగుతలేవు. కాబట్టి వెను వెంటనే ఆ లైట్లను కూడా తెప్పియమని చెప్పినాం, యుద్ధ ప్రాంతం తెప్పియమని చెప్పినాం. ఇది రెండోసారి పని చేసినాం, అయినా కరీంనగర్లో ఇచ్చే పరిస్థితి లేదు. కేబుల్ బ్రిడ్జి సౌత్ ఇండియాలో ఫస్ట్ కేబుల్ పెట్టినాం. కలకలలాడిన కేబుల్ బ్రిడ్జ్ అంత విహీనమైంది. డైనమిక్ లైటింగ్ సిస్టమ్తో పెట్టినాం, నెంబర్ 1 ఉండాలని చెప్పేసి. ఒక్క డైనమిక్ ఒక్క లైట్ కూడా వెలుగుతలేదు. ఏంటంటే డిపార్ట్మెంట్ ప్రాబ్లం ఉంది. నేను ఏమంటున్నా అంటే మేము మంత్రిగా ప్రభుత్వం ఉన్నప్పుడు నెల రోజుకోసారి రివ్యూ మీటింగ్ పెట్టి అన్ని సమస్యలు పరిష్కరించి ఎక్కడ డిపార్ట్మెంట్ ప్రాబ్లం ఉంది, ఎవరి దగ్గర ప్రాబ్లం ఉందని చెప్పేసి సాల్వ్ చేసుకొని ప్రభుత్వాన్ని అద్భుతం అభివృద్ధి తీసుకున్నట్టు. ఇక్కడ రివ్యూ మీటింగ్ లేదు, ఎవరు మీటింగ్ పెట్టాలో ఏ మంత్రి పెట్టాలో తెలియదు. అందుకే ఫైనల్ డిమాండ్ చేసి కలెక్టర్ను డిఆర్సీ మీటింగ్ పెట్టండి, డిస్ట్రిక్ట్ రెవెన్యూ సదస్సులు ఉంటుంది, డిస్ట్రిక్ట్ రివ్యూ కమిటీ పెట్టుకొని పొద్దున్న దాకా మేము రివ్యూ చేద్దాం. 18 నెలల ఒక్క డిస్ట్రిక్ట్ కలెక్టర్ తోటి మన ఇన్ఛార్జ్ మంత్రి ఇప్పటికి కూడా రివ్యూ చేసే పరిస్థితి లేదు.
మా జిల్లాకు